Tirumala Tirupati దేవస్థానంలో 1978 నుంచి 2006 వరకు ఆస్థాన గాయకుడిగా పనిచేసిన గరిమెళ్ల బాలకృష్ణ ప్రసాద్కి మరణానంతరం పద్మశ్రీ పురస్కారాన్ని ప్రకటించింది కేంద్ర ప్రభుత్వం. 600కు పైగా అన్నమాచార్య సంకీర్తనలకి ఆయన స్వరకల్పన చేశాడు. వినరో భాగ్యం విష్ణుకథ, జగడపు చనువుల జాబజర, అలాగే పిడికిట తలంబ్రాల పెళ్లి కూతురు వంటి సుప్రసిద్ధ కీర్తనలకి ఆయనే స్వరాలు సమకూర్చారు. నవంబర్ 9, 1948న రాజమండ్రిలో జన్మించినటువంటి బాలకృష్ణ ప్రసాద్ గత ఏడాది మార్చి 9న తుదిశ్వాస విడిచారు. గరిమెళ్ళ బాలకృష్ణ ప్రసాద్ చేసినటువంటి సేవలని కేంద్ర ప్రభుత్వం ఇప్పటికైనా గుర్తించడం సంతోషంగా ఉందన్నారు ఆయన కుమారుడు అనిల్. మరింత సమాచారం న్యూజెర్సీ నుంచి మా ప్రతినిధి ఉజ్వల్ అందిస్తారు.
సో అనిల్ గారు, ముందుగా మీ కుటుంబానికి శుభాకాంక్షలు. బాలకృష్ణ ప్రసాద్ గారికి పద్మశ్రీ రావడం అంటే తెలుగు వారందరికీ గర్వకారణం అది.
ధన్యోస్మి.
కానీ ఈ సమయంలో నాన్నగారు భౌతికంగా మన మధ్య లేరు. సో ఈ అవార్డు సంతోషాన్ని ఇచ్చిందా లేదా ఆయన లేదన్న బాధ మరింత కొంచెం గుర్తు చేసిందా మీకు?
రెండు, ఆయన ఉండగా వస్తే బాగుండేది, ఎప్పుడో వచ్చుండొచ్చు. ఆయన చేసిన సేవ సామాన్యమైన సేవ కాదు. దగ్గర దగ్గర 5 దశాబ్దాలు ఆ శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని నోరారా నుతించి అన్నమాచార్య సంకీర్తనలు పాడుతూ పాడుతూ ప్రతి ఒక్కరికి అన్నమయ్య అంటే ఎవరు, అన్నమాచార్య సంకీర్తనలోని మహత్యం అంటే ఏమిటి అది తెలియజేసిన వారిలో ప్రముఖుల్లో ఒకరు, కారణ జన్ములని చెప్పుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు పిటిగిడ తలంబ్రాల పెళ్లి కూతురు అన్న పాట లేకుండా పెళ్లి జరగదు. అది స్వరపరిచి అంత అద్భుతమైన దానికి ఒక సౌందర్యాన్ని, ఆ సాహిత్యానికి దానికి తగ్గ సంగీతం అలా లెక్క పెట్టుకుంటూ పోతే జగడపు చనుల జాజర, ఆది మూలమే మాకు అంగరక్ష, నారాయణ నీ నామగతీక, ఇలా ఎన్నో ఆయన ఎప్పుడు ఏది ఆశించకుండా ఆదిత్యమాశ్రయామి ఆరోగ్య ప్రదాయకం ఆదిభూతమచ్యుతం అఖిలాగమ వేదినం ఆదిత్యమాశ్రయామి ఆరోగ్య ప్రదాయకం. ఆదిత్యుడి మీద మనకి రథసప్తమి అయింది.
చాలా చాలా. అండ్
ఇటువంటి కీర్తనలు నాన్నగారు బ్రహ్మాండంగా ఎన్నో. ఆంజనేయ కృతిమణిమాలలు తీసుకుంటే అవి ఒక అద్భుతమైన భక్తిరసం. అలాగే గణేష కృతిమణిమాల, ఇవన్నీ అందరూ నేర్చుకుని పాడాలి. ఇంకా పెద్ద పెద్ద వాళ్ళు, నెక్స్ట్ జనరేషన్ వాళ్ళు అందరూ వినాలి.
ఎస్, సో డెఫినెట్గా మీరు అనుకున్నవన్నీ జరగాలి. అండ్ వన్స్ అగైన్ మీకు మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా బిగ్ కంగ్రాచులేషన్స్. ఇది నిజంగా Telugu వారందరికీ దక్కిన గౌరవం కింద భావిస్తూ సైనింగ్ ఆఫ్ అండి.
Thank you so much.
Thank you so much for your time.
Thank you so much. ధన్యోస్మి.
Thanks అండి.
ధన్యోస్మి.
సో అదండి అనిల బాలకృష్ణ ప్రసాద్ గారితో చిన్న ముఖాముఖి.
ఓం నమో వెంకటేశాయ.
This is Ujjwal reporting from USA.